అపార కరుణా సింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీ చంద్రశేఖర్ గురుం ప్రణమామి ముదాన్వహం. శివాయ గురవే నమః. అందరికీ నమస్తే. అందరూ కూడా భగవాన్ అనుగ్రహంతో అందరూ బాగుండాలని మనసారా భగవాన్ ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున మనము కంచి పరమాచార్య స్వామి వారు చేసిన లీలలు నడిచే దేవుడి గురించి మనం వింటూ ఉన్నాం కదా. దానిలో భాగంగా ఇరువురు మహనీయుల గురించి మనము విందాము. గాంధీ మహాత్ముని రచనల సమగ్ర చరిత్రకు ప్రధాన సంపాదకులైన ప్రొఫెసర్ కె స్వామినాథన్ స్టేట్మన్ పత్రికకు ఒక లేఖ వ్రాశారు. ఆ లేఖలో వెల్లడించిన విషయాలు కామకోటి పీఠాధిపతి శ్రీ చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామి పట్ల గాంధీ గారికి గల పూజ్య భావాన్ని వ్యక్తపరుస్తూ ఉన్నాయి. మహాత్మా గాంధీకి తదితర దేశ నాయకులకు తత్వతః ఎంతో అంతరమున్నది. గాంధీ గారికి దేశ స్వాతంత్రం ఒక్కటే ధ్యేయం కాదు. గాంధీజీ ఆస్తికుల్లో పరమ ఆస్తికుడు, రామభక్తుడు. అంతిమ క్షణాల్లో రామనామస్మరణ చేస్తూ అసులు బాసిన భక్త శిఖామణి. రాజకీయ రంగంలో వీర విహారం చేస్తూ సత్యాహింసలు తన ఉచ్ఛ్వాస నిశ్వాసాలను ప్రకటించుకున్న సాధు పుంగవుడు. మతం లేని రాజకీయం క్షుద్రమని బాహటంగా చాటిన మతాభిమాని. ఆయన వలె రాజకీయ రంగంలో ఆత్మబలంపై, ఆధ్యాత్మిక శక్తిపై ఆధారపడిన నాయకుడు లేడు. ఆయన ఉద్యమించిన సహాయ నిరాకరణము, సత్యాగ్రహము, శాసనోల్లంఘాది కార్యక్రమాలు ఆదిలో అనేక మంది దేశ నాయకుల అధిక్షేపణలకు గురి అయినవి. కొందరు ఆయన రాజకీయ పరిజ్ఞానాన్ని శంకించారు. నిర్మాణ కార్యక్రమంపై గాంధీ గారికి ఎంతో ప్రీతి. ఇద్దరు ఖద్దరు, అస్పృశ్యత నివారణ, హిందూ ముస్లిం సఖ్యత, అహింసాలంబనను స్వరాజ్య సిద్ధికి ఆయన ప్రధాన సాధనాలుగా పేర్కొన్నారు. ఆ నాలుగింటిని ఇంటికి నాలుగు స్తంభాలతో పోల్చారు. 1927 గాంధీజీ తన శక్తినంతా అస్పృశ్యత నివారణపై కేంద్రీకరించారు. అంటరానితనాన్ని రూపుమాపడం ద్వారా హిందూ సంఘంలో ఐకమత్యాన్ని పెంపొందించి హరిజనుల మతాంతరీకరణకు నివారించగలమని భావించారు. అంటరానితనాన్ని నివారించాలంటే కేవలం రాజకీయ నాయకులపైన, సంఘ సంస్కృతులపై మాత్రమే ఆధారపడకుండా సనాతన ధర్మంలో విశ్వాసం గల వారిని కూడా కూడగట్టుకోవడం అవసరమని ఆయన తలపోశారు. అలాంటి వ్యక్తులు దేశంలో ఎవరున్నారు? ఎవరి సహకారం పొందితే తాను చేపట్టిన ఉద్యమానికి బలం చేకూరుతుంది అని యోచించారు. సనాతన ధర్మవాదులు దేశంలో ఎందరో ఉన్నారు. పండితులు, శాస్త్రవిధులు, మఠాధిపతులు మొదలైన వారు. ఆయన కామకోటి పీఠం శంకరాచార్యులతో సంప్రదించాలని గాంధీజీ ఉద్దేశించారు. కంచి పీఠాధిపతిని గురించి అంతకు పూర్వమే కాంగ్రెస్ నాయకులైన శ్రీ రాజగోపాలాచారి, శ్రీ ఎస్ సత్యమూర్తి, హిందూ పత్రికా సంపాదకులు శ్రీ ఏ రంగస్వామి అయ్యంగర్ మొదలైన ప్రముఖుల ద్వారా విన్నారు. కేవలం మత విషయాల్లోనే కాక కంచి పీఠాధిపతుల వివిధ విషయ పరిజ్ఞానాన్ని, వారి నిర్మలాంతఃకరణాన్ని విశేషించి దక్షిణ భారతదేశంలో పండిత పామర ప్రజానీకానికి వారిపై గల భక్తి ప్రవృత్తులను గురించి తెలుసుకున్నారు. అట్టి మహా వ్యక్తిని తాను ఉపక్రమించిన అస్పృశ్యత నివారణోద్యమానికి సుముఖులుగా చేసుకుని వారి సహకారాన్ని పొందినట్లయితే దేశంలో ఆ ఉద్యమానికి ఎంతో బలం సమకూరగలదని ఆశించారు. కంచి స్వామితో సమావేశము జరపడానికి ముందు రోజు ఒక హరిజన సభలో ప్రసంగిస్తూ ఇదే విషయాన్ని బహిరంగంగా వెల్లడించారు. కంచి స్వామి వారితో మాట్లాడడానికి తమ ప్రతినిధిగా శ్రీ రాజగోపాలాచారి గారినో లేక తమ కార్యదర్శినో పంపలేదు గాంధీ గారు. తానే స్వయంగా వెళ్లి స్వామిని సందర్శించారు. దాదాపు గంట సేపు స్వామివారి సంభాషణ శ్రద్ధగా ఆలకించారు. ఆ సంభాషణలో గాంధీ గారు ఎంతగా నిమగ్నులైనారంటే ఇరువురి గోష్ఠి ముగిసే వరకు వెలుపలనే కూర్చున్న శ్రీ రాజగోపాలాచారి గారు చివరకు లోపలికి ప్రవేశించి మీ సాయంత్రం భోజనానికి వేళ అయ్యింది అని గాంధీ గారికి జ్ఞాపకం చేశారు. అంతవరకు స్వామి చెప్పే మాటలు గాంధీ గారు వింటూనే ఉన్నారు, కదల్లేదు. అప్పుడైనా శ్రీ రాజగోపాలాచార్యతో గాంధీజీ ఏమన్నారు? ఇవాళ స్వామికి నాకు జరిగిన ఈ సంభాషణే నా సాయంత్రపు భోజనము అన్నారు. దీనిని బట్టి గాంధీ గారికి కంచి స్వామి ఎడల ఎంత పూజ్య భావం ఏర్పడిందో, సమావేశానంతరం గాంధీజీ ఎంత ప్రభావితులైనారో విస్పష్టమవుతుంది. అంతేకాదు, కంచి స్వామి వారితో వాద ప్రతివాదాలు, సిద్ధాంత పూర్వపక్షాలు చేయడానికో న్యాయవాదుల వలె యుక్తి ప్రయుక్తులతో తమ వాదం నెగ్గింది అనిపించుకోవడానికో అయినట్లయితే గాంధీజీ స్వామివారితో ఏకాంతంగా మాట్లాడేవారు కాదు. సనాతన ధర్మాన్ని స్వామివారి వల్ల తెలుసుకోవాలన్న నిజమైన జిజ్ఞాసతోనే తమ ఇరువురి మాత్రం పరిమితమైన రహస్య సంభాషణలు కొనసాగించారు. ప్రొఫెసర్ స్వామినాథన్ తన స్టేట్మెంట్ పత్రికల్లో పేర్కొన్న విషయాలు ఈ భావాలనే విశదపరుస్తూ ఉన్నవి. ఆశ్రమవాసులకు గాంధీ గారి లేఖలు. 1927 అక్టోబర్ 15వ తేదీన గాంధీ స్వామి రహస్య సంభాషణలు ముగిసినవి. 17వ తేదీ గాంధీ గారు తమ ఆశ్రమవాసి శ్రీ కిషోరిలాల్ మస్రువాలకు ఒక వృత్తం వ్రాస్తూ సమావేశం తర్వాత పూర్తిగా భిన్నమైన అనుభవంతో నేను బయటకు వచ్చాను అన్నారు. అనగా అస్పృశ్యత నివారణ విషయమై పూర్వం ఉన్నదానికి పూర్తిగా భిన్నమైన అభిప్రాయంతో బయటపడ్డామన్నారు. ఇక్కడ అనుభవం అనే పదాన్ని కూడా మనం గమనించ తప్పదు. ఔచిత్యం గుర్తించి పదప్రయోగం చేయడంలో గాంధీ గారిని మించిన వారు లేరు. అదే లేఖలో గాంధీజీ ఇంకా ఇలా అన్నారు: ప్రతి సమస్యకు రెండు వాదాలు ఉన్నాయి, ఆ రెండవది కూడా రహస్యమైంది, దాన్ని మనం గమనించక తప్పదు. ఈ మాటలను బట్టి కూడా స్వామి చేసిన ప్రసంగం గాంధీ గారిని ఎంత ఆకర్షించిందో, ఎంత హృదయంగా ఆయనకు తోచిందో తెలుస్తుంది. అయితే మరి స్వామి వెల్లడించిన అభిప్రాయాలు తనకు అంత రమణీయంగా, అంత ఆకర్షణీయంగా తోచినప్పుడు ఆ విషయాన్ని గాంధీ గారు బహిరంగంగా ఎందుకు వెల్లడించలేదు?
ఎవరికైనా ఈ అనుమానం కలగవచ్చు. ఇక్కడ మనము ఒక ధర్మ సూక్ష్మాన్ని గమనించవలసి ఉంటుంది. గాంధీజీ ఎంతటి ఆదర్శవాది అయినా ఆయన రాజకీయవేత్త అన్న మాట, ఆయన లక్ష్యం స్వాతంత్ర సంపాదన అన్న మాట మనం మరవకూడదు. అస్పృశ్యత నివారణ, ఇద్దరు ధారణ, హిందూ ముస్లిం సమైక్యత, అహింసావలంబనలు స్వాతంత్ర సిద్ధికి సాధనలు మాత్రమే, మూల సూత్రాలు కావు. అయినా వాటి నిమిత్తం గాంధీ గారు దేశవ్యాప్తంగా తీవ్రమైన ప్రచారం చేశారు. అంత ప్రచారం కొనసాగించిన తరువాత కంచిస్వామి చేసిన వాదం ఎంత ఆదరణీయంగా తనకు తోచిన అస్పృశ్యత నివారణానంతరం కాగలదా? అస్పృశ్యత నివారణ అవసరం కాదనగలదా? ఆ విధంగా అంగీకరించిన పక్షంలో స్వచన వ్యాఘాతం మాట అలా ఉంచి అంతవరకు తాను కొనసాగించిన ప్రబలమైన ప్రచారం యావత్తు వృధా కాదా? అది రాజనీతికి విరుద్ధం. స్వామి మూర్తిభవించిన శాంతం. కాగా అదే రోజున అక్టోబర్ 17 గాంధీ గారు శ్రీమతి గంగాబెన్ వైద్య అనే మరొక ఆశ్రమవాసురాలికి లేఖ వ్రాస్తూ కంచిస్వామిని ఉద్దేశించి ఆయన సాక్షాత్ మూర్తిభవించిన శాంతము అన్నారు. శాంతి అనే పదాన్ని నిర్వచిస్తూ హిందీ కవితామహుడు తులసీదాస్ రచించిన రామచరిత మానస గ్రంథం నుంచి ఈ క్రింది మాటలు ఉదహరించారు. నిజమైన శాంతి మనం నిర్వచించలేం. అది అనుభవైక వైద్యం. జ్ఞానం ద్వారా లభ్యమయ్యే శాంతి సాధారణ మానవుని అనుభవానికి అతీతమైనది. కామ, క్రోధ, లోభ, మోహాది వికారాలు లేనివారు మాత్రమే అట్టి పరమశాంతిని అనుభవించగలరు. పై వర్ణన శ్రీ కంచి యతీంద్రులు చంద్రశేఖరేంద్ర సరస్వతులకు అక్షరాల అనువర్తిస్తుంది. ఆయన మహాజ్ఞాని అని, సాక్షాత్ ఆదిశంకర భగవత్పాదుల అవతారమేనని పండిత మదన మోహన మాలవీయ మొదలగు లోకమంతా నేడు అంగీకరించిన విషయాన్ని మహాత్మా గాంధీ 6 శతాబ్దాలకు పూర్వమే భావించడం అత్యద్భుతం. భవిష్యద్వాణి. శ్రీ స్వామినాథన్ స్టేట్మన్ పత్రికకు రాసిన లేఖలో మరొక విషయం కూడా ప్రస్తావించారు. అది గాంధీ గారి హత్య గురించినది. మహాత్మునికి కంచి స్వామికి జరిగిన సంభాషణలో గాంధీ హిందూ ముస్లిం సమైక్యతను గురించి ముచ్చటిస్తూ స్వామి శ్రద్ధానందుడు ముస్లిం దుండగునిచే హత్య చేయబడిన విషయాన్ని ఉదహరించారు. ఇలాంటి ఘాతుక చర్యల దృష్ట్యా భారతదేశంలో హిందూ ముస్లిం సఖ్యత ఎలా సంభవమని గాంధీ గారు అన్నారు. ఆ మాటకు కంచి తపస్వి అనుద్విగ్గులై ఇలా అన్నారన్నమాట. భవిష్యత్తులో ఒకవేళ ఏ హిందువో మిమ్ము గాని నన్ను గాని హత్య చేసినట్లయితే ఆ కారణాన యావత్ హిందూ సంఘాన్ని మనం ద్వేషిస్తామా? పై సంభాషణ జరిగింది 1927లో కాగా 1948లో జనవరి 30 తేదీ గాంధీజీ ఒక హిందువు చేత హత్య చేయబడిన సంఘటన పురస్కరించుకుని ఆనాడు శ్రీ శ్రీ రాజగోపాలాచారి గారు ఈ విషయాన్ని కొందరు మిత్రులకు వెల్లడించినట్లు శ్రీ స్వామినాథన్ తన లేఖలో పేర్కొన్నారు. భవిష్యత్ సంఘటనను సూచిస్తూ కంచిస్వామి ముఖతః వెలువడిన ఈ మాటలు సామాన్యులకు ఆశ్చర్యజనకంగా తోచొచ్చు. కానీ ఆ మహనీయుని దివ్య చరిత్రను, త్రికాలాజ్ఞతను తెలిసిన వారికి ఇది సాధారణంగా తోచదు. స్వామివారి ఆగతానాగత పరిజ్ఞానాన్ని గురించి, అతీంద్రియ శక్తుల గురించి పలువురు ప్రాజ్ఞులు, పండితులు ఈ పుస్తకంలో రాసిన వారు వారి అనుభవాల ద్వారా మనము తెలుసుకోవచ్చు. లౌకికానాహి సాధూనాం అర్థం వాగనువర్తతే ఋషీణాం పునరాధ్యానాం వాచమర్థోను ధావతి. లౌకికులైన సాధువుల యొక్క వాక్కు ఉద్దిష్టమైన అర్థాన్ని అనుసరిస్తుంది. ఆద్యులైన ఋషుల వాక్యాలను అర్థమే అనుగమిస్తుంది. ఏనాటికి అవి అసత్యములు కావు. ఈ విధంగా కంచి స్వామివారు చెప్పిన సమాధానాలు మనం విని ఉన్నాం కదా. గాంధీ గారి లేఖల గురించి మనం విని ఉన్నాం కదా. తర్వాత మనం ఇంకొక విషయం అయితే విందాము. అంతవరకు స్వస్తి. అపార కరుణాసింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీ చంద్రశేఖర గురుం ప్రణమామి ఉదాన్వహం. శివాయ గురవే నమః.